హాయ్ అండి, తెలుగు కుకింగ్ కల్చర్కి స్వాగతం. వంటకి మనసు ఉంచితేనే రుచి వస్తుంది. ఆ అనుభూతిని మాతో కలిసి ఆస్వాదించండి. ఇవాళ మన ఛానల్లో కొబ్బరి శనగపప్పు కూర చూద్దామండి. ఇది చాలా సింపుల్గా మన ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ అందుబాటులో లేకపోతే చాలా సులువుగా చేసుకునే కూర అండి. ఇది అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీ పుల్కాలో కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్పైసెస్ అవి ఎక్కువ వెయ్యం కాబట్టి టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ముందుగా చూద్దాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, 2 medium size tomato, garam masala powder, 1 spoon పసుపు, 2 స్పూన్ల కారం, 1.5 స్పూన్ ఉప్పు, అలాగే కొత్తిమీర. అదేవిధంగా ఒక పూర్తి కొబ్బరికాయని తురిమి పక్కన పెట్టుకున్నాం. అలాగే ఉడికించి పక్కన పెట్టుకున్న శనగపప్పు, మేమైతే 200 గ్రాముల శనగపప్పు తీసుకున్నామండి. అలాగే కుకింగ్కి సరిపడా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్. అంతే అండి. ఇవాళ మన వంటకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవే. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. అది లైట్గా హీట్ అయిన తరువాత కట్ చేసుకున్న ఉల్లి, పచ్చిమిర్చి వేసేసుకుందాం. అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న 2 టొమాటోస్ వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఆ టొమాటోస్ని కనీసం 30 to 40% అయినా కుక్ అయ్యేలా మూత పెట్టి చక్కగా ఉడికించుకుందాం. అదండి, ఇలాగా లైట్గా సాఫ్ట్నెస్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న స్పూనున్నర ఉప్పు, అలాగే 1 స్పూన్ పసుపు, అదేవిధంగా 2 స్పూన్ల కారం వేసేసుకుందాం. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళైతే మరొక అర స్పూన్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. కానీ జనరల్గా 2 స్పూన్ల కారం అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న శనగపప్పు వేసుకుందాం. ఇది 200 గ్రాముల శనగపప్పుని గంట ముందు నానబెట్టి 3 విజిల్స్ కొట్టించామండి. అలాగే ఇందులో వేసుకుంటున్నప్పుడు అందులో ఉండే నీళ్ళతో పాటే వేసుకుంటే ఆ టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఆ నీళ్ళు అయితే అస్సలు పక్కన పారేయకండి, అదొకటి గుర్తుంచుకోండి. ఇలా శనగపప్పు వేసిన తర్వాత అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకుందామండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ కూర అంతటికి చక్కగా పట్టేలా కలుపుకుంటే ఇప్పుడు మనం అందులో తురిమి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదండి, అది వేసేసుకుందాం. మేమైతే కరెక్ట్గా ఒక చిన్న కప్ కొబ్బరి తీసుకున్నామండి, సరిపోతుంది. కొబ్బరి మరీ ఎక్కువ వేసేసినా సరే మనకి శనగపప్పుని డామినేట్ చేసేసి ఆ టేస్ట్ అనేది అంత బాగా సెట్ అవ్వదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకుందాం.
ఇదైతే హోల్ గరం మసాలా పౌడర్ అండి. అందుకనే ఇంక అడిషనల్గా ఇందులో మేము ధనియాల పొడి, జీలకర్ర పొడి వంటివి ఏవి వేయట్లేదు. అన్నీ అందులో కలిసే ఇంట్లో మేము ఆడుకున్న మసాలా పౌడర్. ఈసారి మీకు అది ఎలా చేసుకోవాలో వీడియో కూడా చూపిస్తాం. ఇప్పుడు ఇందులో కరెక్ట్గా ఒక గ్లాస్ నీళ్లు వేసుకుంటే మన గ్రేవీ కన్సిస్టెన్సీకి చాలా చక్కగా సరిపోతుంది. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకోండి. మీకు ఏమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే ఇప్పుడు వాటిని సరి చేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు కుక్ చేసుకుంటే ఇలా మంచి సెగ వచ్చి అది చక్కగా బాయిల్ అవుతుంది. సో మన కుకింగ్ అయిపోయినట్టే. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసేసుకుంటే మన కొబ్బరి శెనగపప్పు కూర చాలా చక్కని రుచితో రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలో కలుపుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుంది. అలాగే సాయంత్రం వేళ చపాతీ లేదా పుల్కాల్లో కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకి లంచ్ బాక్సులు కట్టినప్పుడు టిఫిన్స్లో కూడా ఇది కాంబినేషన్ కింద చాలా చక్కగా సెట్ అవుతుంది. ఒకసారి ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇది చాలా బాగా నచ్చుతుంది. సో ఈ వీడియో మీరు అందరూ చూసి ఇది ఒకవేళ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ప్రేమని మాపై చూపిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.